నా పేరు ధరావత్ పవన్ కళ్యాణ్. నేను జూనియర్ అసిస్టెంట్గా ఐటీడీఏ భద్రాచలంలో చేస్తున్నాను. ఫస్ట్లీ నా స్టోరీ వచ్చేసరికి సేమ్ మీలాగానే ఉంటుంది. ఫోర్త్ దాకా ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాను, ఇల్లందు మార్గదర్శిని. అక్కడ మన సేమ్ ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల మన ఐటీడీఏ ఒక BAS scheme, best available scheme ఉంటుంది. ఫిఫ్త్ నుంచి 10th దాకా ఫ్రీ ఉంటుంది ఐటీడీఏలో. ఆ స్కీమ్ కింద నేను బేబీమోన్ స్కూల్లో చదివాను. బేబీమోన్ స్కూల్లో చదివినప్పుడు మనకు సిఓఈ అనే ఒక మనకు ఉంది, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ ఉంది ఇంటర్మీడియట్కి. మీరు అందరూ అప్లై చేసే ఉంటారు. అది నేను కూడా రాశాను యాక్చువల్గా. అది ఫస్ట్ టైం అన్నప్పుడు అది నేను రాసినప్పుడు నాకు దాంట్లో 12th rank వచ్చింది. అది గర్ల్స్కి వరంగల్లో ఉంటుంది, the best platform actually. మీరు ఇక్కడ ఎలా ఫ్రీగా చదువుకుంటున్నారో నెక్స్ట్ కెరియర్ గురించి మనం సిఓఈ అనేది చాలా బెస్ట్ ప్లాట్ఫామ్. నేను వెళ్ళాను, బట్ నేను మధ్య నుంచి వచ్చేసాను. అంటే గర్ల్స్కి వరంగల్లో ఉంటుంది, బాయ్స్కి హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉంటుంది. వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకేమనిపించిందంటే ఫస్ట్ టైం, దాని తర్వాత గవర్నమెంట్ స్కూల్ కదా, గవర్నమెంట్ కాలేజ్ కదా, నేను నా కెరియర్ చూసుకుంటానా లేదా అని అనిపించి నేను పారిపోయి వచ్చేసాను. అప్పుడు సడన్గా, నిజంగా ఇది మన స్టోరీ లాగానే ఉంటుంది, పారిపోయి వచ్చేసాను. వచ్చిన తర్వాత బయట ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఎంపీసీ తీసుకున్నాను. దాని తర్వాత ఎంపీసీలో వచ్చింది 976 మార్క్స్ వచ్చినాయి, బాగానే వచ్చింది. నేను జేఈ మెయిన్స్ రాశాను, ఎన్ఐటి కురుక్షేత్ర వచ్చింది. ఎన్ఐటి కురుక్షేత్ర వెళ్ళిన తర్వాత సేమ్ నేను ఎక్కడ సిఓఈలో నేను సీటు పారిపోయి వచ్చానో అక్కడ నుంచి ఒక 5 మెంబర్స్ వచ్చారు. అక్కడ నేను బాగాలేదేమో అని. ఫస్ట్ థింగ్ ఎందుకు దాని గురించి ఎందుకు చెప్తున్నానంటే అది the best platform అక్కడ మీరు చదువుకోవడానికి. ఇప్పుడు ఏదో అనుకుంటాం కానీ మనం సేమ్ 10th syllabus ఉంటుంది, ఈజీగా అది రాయండి. మనకు మంచిగా దాంట్లో ఎంపీసీ అండ్ బైపీసీ 2 కెరియర్ గ్రోత్స్ ఉంటుంది, మీరు వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. దాని నుంచి మా ఫ్రెండ్ మీలాగే ఒక అమ్మాయి స్వప్న అని ఇప్పుడు హెచ్పిసిఎల్లో చేస్తుంది, జేఎన్టీయూహెచ్లో చదువుతూ హెచ్పిసిఎల్లో చేస్తుంది. దాని తర్వాత నేను ఇక ఎన్ఐటికి వెళ్ళిపోయాను. అక్కడ సేమ్ మన వాళ్ళే ఉంటారు. మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే అది నాకు వచ్చిన ఎన్ఐటి హర్యానా, అంటే ఇక్కడ నుంచి ఒక 24 అవర్స్ జర్నీ ఉంటుంది. అమ్మాయిలు వస్తారా రారా అని నేను అనుకున్నాను. నేను నన్ను పంపడానికి మా పేరెంట్స్ చాలా కష్టపడ్డారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చేతిలో ఫోన్ ఉండడం జరిగింది. అది అంటే డైవర్షన్ కోసం అక్కడ ఉంటానా లేదా అని నేనే నా కెరియర్ డిఫరెంట్గా ఉండాలని నేను చూసుకున్నాను. అక్కడికి వెళ్ళాను. అక్కడ నుంచి చూస్తే మన ఎస్టీ గర్ల్స్ కూడా ఉన్నారు. అంటే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరు కూడా రేపటి రోజున బయటికి వెళ్ళాలి అంటే కన్స్ట్రైంట్స్ ఏమి ఉండకూడదు, మనకు రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండకూడదు, మనం బయటికి వెళ్ళాలి, మనం కూడా చదువుకోవాలి. అలాంటి ఎక్స్పోజర్స్ వేరే వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి అంటే మనం కూడా ఇక్కడ నుంచి వెళ్ళి అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో హై ఇన్స్టిట్యూషన్స్, ఐఐటి చెప్పారు మేడం, సార్ కూడా ఎన్ఐటి నుంచి చేస్తారు, నేను కూడా ఎన్ఐటి నుంచి చేస్తాను. సో ఎవ్రీథింగ్ మనం అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో మనం కూడా ఒక పార్ట్ అవ్వాలి. మనకు ఒక ఎక్స్పోజర్ వస్తుంది. ఒక ఇండియా నుంచి number different people of different students వస్తారు, ఎలా ఉంటుంది వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. మన దగ్గర 10th దాకా నార్మల్గానే ఉంటుంది, బట్ వేరే కంట్రీ వేరే స్టేట్స్లో వాళ్ళకి 10thలోనే ఇంటర్ సిలబస్ అయిపోతుంది, ఇంటర్లోనే ఇంజనీరింగ్ సిలబస్ అయిపోతుంది. వన్స్ మనం బయటికి వెళ్ళిన తర్వాత జాబ్స్, నేను ఎన్ఐటి చేశాను, బయటకు వచ్చాను, ప్లేస్మెంట్ వచ్చింది, చేశాను 1.5 ఇయర్. 1.5 ఇయర్ చేసిన తర్వాత నా లైఫ్ అనిపించింది కదా ప్రైవేట్లోనే ఉండిపోతుందేమో అని అనిపించి నేను అంటే వన్స్ 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత మనకు అనిపిస్తుంది మనం ఇక్కడే ఉండిపోతామేమో. అప్పుడు నేను గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తుంటే బాగుండేది అని అనిపిస్తుంది కదా. ఆ రిగ్రెట్ నాకు ఉండకూడదు, నేను బయటకు వచ్చాను. అప్పుడు ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చింది. సార్ లాగా నేను జస్ట్ ఎస్ఐ 3 మార్క్స్తో మిస్ అయ్యాను, సార్ అయ్యారు, బట్ నేను అవ్వలేకపోయాను 3 years. But దాని తర్వాత నాకు కానిస్టేబుల్ వచ్చింది. నేను ఆ ఆపర్చునిటీ వదులుకోలేదు, కానిస్టేబుల్ చేశాను. 9 months training complete చేశాను. Rigorous training, heavy training sir, అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 8 o'clock roll call అయ్యేదాకా మనల్ని ఏదో ఒక పని చేపిస్తూనే ఉంటారు. మీరు ఇక్కడ ఏదో చెత్త తీయడం అది మన పని అనుకుంటారు, కానీ ఇన్ డిపార్ట్మెంట్స్ మిమ్మల్ని ఖాళీగా ఉంచరు, లేజీగా ఉంచరు, ఏదైనా పని చేయాల్సిందే. అక్కడ ఏదో ఒక పని సంథింగ్, అది కంపల్సరీ, అది సార్కి తెలిసే ఉంటుంది. అది అలా 9 months నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చాను, 20 days, just 20 days మాత్రమే కానిస్టేబుల్ చేశాను. దాని తర్వాత ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా ఇక్కడ వచ్చాను. ఎందుకంటే నాకు ఇంకా కెరియర్లో టైం ఉంది, సో నాకు టైం కావాలి. అక్కడంటే టైం సేమ్ మొత్తం ఫుల్లీ డెడికేటెడ్ ఉంటుంది. పోలీస్ జాబ్ అంటే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు, అది బాగుంటుంది. మీరు దూరం నుంచి చూస్తే అవుట్ఫిట్ ఆయన చేసేటప్పుడు అది బయట కంట్రోల్ చేస్తారు కదా, when mobs వచ్చినప్పుడు, అప్పుడు మీరు చూడండి, మీకు ఆయన చూడగానే మీకు పోలీస్ అవ్వాలనిపిస్తుంది. అలా ఉంటుంది సిచ్యువేషన్స్ బయట కూడా. అంటే మనం చూడడానికి ఇప్పుడు మనం డాక్టర్ని చూసిన తర్వాత కదా మనం డాక్టర్ అవ్వాలనుకుంటాం. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు అందరు ఇక్కడ మీరు చూస్తున్నారు కానీ డిజిగ్నేషన్స్ కనిపించవు, బట్ ఎవరు ఏ ఏ పొజిషన్స్లో ఉన్నారు మీరు చూసుకుంటే మీకు ఒక అవగాహన. ఫస్ట్ థింగ్ మీకు ఒక పేరు తెలవాలి. ఇప్పుడు మన కలెక్టర్ సార్ ఉన్నారు, కలెక్టర్ అంటే ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆ పాయింట్ ఇట్లా మొత్తం మీరు చూసుకుంటూ ఉంటే మీకు మీ కెరియర్ గ్రోత్ని చూసుకోవచ్చు అనమాట. అండ్ that 10th దాకా మనకు సేమ్ మన స్కూల్స్లో మన ఈ గోడల మధ్యలోనే ఉంటాం. ఫస్ట్ థింగ్ ఈ గోడల మధ్యలోనే ఉంటాం. నీకు తెలిసింది నాకు తెలిసింది కొంతవరకే ఉంటుంది. వన్స్ మనం బయటకి వెళ్ళిపోయిన తర్వాత ఎక్స్పోజర్ ఉంటుంది. బయట కాలేజ్, బయట స్కూల్స్ నుంచి వాళ్ళకి ఎలా ఉంటుందంటే 6th నుంచే ఐఐటి కోచింగ్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళగానే చాలా ఇబ్బంది పడతారు. అంటే మనం అవ్వాలనుకుంటాము, బట్ మనకు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు 6th నుంచే ఉంటారు, మనమేమో ఇప్పుడే వచ్చాము, 2 yearsలో మనతో అవుతుందా లేదా అవ్వదా, మనం ముందుకెళ్తున్నామా లేదా అనేది సిచ్యువేషన్స్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఎక్స్పోజర్ ఇది ఇప్పుడు వచ్చిన ప్రోగ్రాము సార్ గైడెన్స్ వల్ల చేయడం జరిగింది. అది చాలా మీకు చాలా బెస్ట్. మీరు దాని గురించి మీ టీచర్స్ని అడగండి, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రొఫెషన్ గురించి తెలుసుకోండి. అండ్ that నేను స్పెషల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే మన తెలుగు స్టేట్స్ నుంచి ఎస్ఎస్సి అనేది స్టాఫ్ సెలక్షన్. ఇప్పుడు మీరు ఎస్ఎస్సి రాస్తున్నారు, అది 10th class. After any degree తర్వాత మీరు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉంటుంది. మీరు ఎప్పుడు వినని income tax officer, customs officer, ఇవి సినిమాల్లోనే చూస్తాం. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయిందంటారు, ఇన్కమ్ ట్యాక్స్ మీరు ఎప్పుడు ఇక్కడ చూడరు, అవి పేపర్లో వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ అయిపోయింది, కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు అనుకుంటారు. అండ్ that అవి మనం ఎక్కడ చూడం, మన రియల్ ప్లేస్లో కనబడవు. కానీ అవి ఆ జాబ్స్ కూడా మనం వెళ్ళొచ్చు. మినిస్ట్రీ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ అలాంటి వాటిలో కూడా మనం పనిచేసే మనకు ఆపర్చునిటీ ఉంది, బట్ ఆ వే మనకు తెలీదు. సో మీరు ఒకసారి ఆ చార్ట్ చూస్తే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు మీకు 8th 9th కాబట్టి మీరు దాన్ని ఒక ఫోటో తీసుకున్నా సరే ఏ జాబ్ ఎలా ఉంటారు ఏంటి అని మీ యూట్యూబ్లో చూడండి. మీరు మీ గోల్ని సెట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఎలా అయినా చాలా వరకు జాబ్స్ దాంట్లో ఎనీ డిగ్రీ అని ఉంటుంది. ఎందుకంటే మనం ఒకసారి మిస్హ్యాప్ అయినప్పటికీ ముందుకెళ్ళిన తర్వాత ఏ డిగ్రీతో అయినా మనం జాబ్ చేయొచ్చు. అప్పటికి వెళ్ళినప్పటికీ మనం ఏదైనా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా ఉన్నాను, నాకు ఇంకా టైం ఉంది, నేను ముందుకు వెళ్ళొచ్చు కదా. మీరు కూడా ఎక్కడ వచ్చింది కదా అని మీరు ఎక్కడ ఆగిపోకూడదు, మీరు ముందుకెళ్ళాలి, మీకు ఏ రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు అనేది అది దాని ఉద్దేశం.